Hi viewers, gunturkaaramలో ఆమెకేమో మేకలిస్తువి, నాకేమో సన్నబియ్యం నూకలిస్తువి. మేకలేమో వందలుగా మందలుగా పెరిగిపోయే, నాకేమో సన్నబియ్యం నూకలు ఒక్క రోజులోనే కరిగిపోయాయి, అరిగిపోయాయి. ఇక్కడ నాకు బాగా నచ్చింది టీడీపీకి సంబంధించి మరి ఒక ఫీమేల్ అనమాట పర్సన్, నాకు పేరు ఐడియా లేదు, ఆమె చెప్పిన ఎక్స్ప్లెనేషన్ భలే నచ్చింది అసలు. అది ఇప్పుడు మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. జగన్మోహన్ రెడ్డి ఏం చేస్తున్నాడు? బటన్ నొక్కే పథకాలు, డబ్బులు వచ్చింది చూడండి, అదిగో రేషన్ ఇంటికి వచ్చింది తీసుకోండి, అవి ఆ రోజు తింటున్నాం అయిపోతుంది, లేదా ఆ నెల అంతే అయిపోతుంది, నెక్స్ట్ ఎదురు చూడటమే మరలా. సో సన్న బియ్యం నూకలు ఇస్తవి, అవి ఆ పూటకి అయిపోయాయి, ఆ రోజుకి అయిపోయాయి అన్నట్టు ఇదిగో ఇది జగన్మోహన్ రెడ్డి ఇదిగో నేను ఇస్తున్నా మీరు తినండి అంటున్నాడు. అది ఆ పూటకి, ఆ రోజుకి, ఆ వారానికి, ఆ నెలకి అంతే. బట్ చంద్రబాబు నాయుడు మేకలు ఇస్తున్నాడు, ఆ మేకలు వందలుగా మందలుగా పెరిగిపోయే బ్రహ్మాండంగా ఆస్తులు వచ్చేసినట్టు. నీ కాలంలో నిలబడేలాగా సంపాదించడం ఎలాగో, సంపదను సృష్టించడం ఎలాగో, ఒకటి మీద ఆధారపడకుండా బతకడం ఎలాగో చూపించిన వాడు చంద్రబాబు నాయుడు. గతంలో ప్రైవేటు ఉద్యోగాలు కానీ, ప్రభుత్వ ఉద్యోగాలు కానీ, సొంతంగా కంపెనీలు పెట్టుకున్నప్పుడు ఎంటర్ప్రెన్యూర్స్కి సంబంధించి లోన్లు ఇవ్వటం కానీ, S C corporation, S T corporation, Kapu corporation, Brahmana corporation, B C corporation, ఆయా కార్పొరేషన్లు ఈ రోజు కొన్ని కానీ నిధులు లేవు. ఆ సరిగా వాళ్ళకి అసలు బిల్డింగ్లు లేవు, ఫర్నిచర్ కూడా లేదట. సో చిన్న లాజిక్ చెప్పి క్లోజ్ చేద్దాం వీడియోకి ఇంటెన్షన్. చంద్రబాబు నాయుడు అనే వ్యక్తి అప్పు తెచ్చిన ఆ అప్పుతో సంపద సృష్టించి అందరికీ పంచుతాడు. జగన్మోహన్ రెడ్డి అలా కాదు, అప్పులు తెచ్చి అది మీకు ఇచ్చి మరలా దాన్నే రెండింతలు మూడింతలు మీ దగ్గర నుంచి లాగుతూ ఉంటాడు. మరలా డబ్బు ఎటుపోతుంది ఏంటో తెలియటం వల్ల. ఇటు వైసీపీకి సంబంధించినటువంటి వాళ్ళ ఆస్తులు చూస్తే బ్రహ్మాండంగా పెరిగిపోతా ఉంది. మీకు అర్థమైందా? పేరుకే మీకేదో ఇస్తున్నాడంటూ మీ సొమ్ము మీకే ఇస్తాడు ఈ జగన్మోహన్ రెడ్డి, మరలా దాన్ని రెండింతలు మూడింతలు లాక్కుంటాడు. చంద్రబాబు నాయుడు అలా కాదు, మీ సంపదే మీకు ఇస్తాడు, కానీ దాంతో మీరు ఎదిగేలాగా చేస్తాడు. అది చంద్రబాబుకి జగన్మోహన్ రెడ్డి డిఫరెన్స్. అది ఒక నాయకుడికి టైంపాస్ చేసే ఓ వ్యక్తికి ఉన్న డిఫరెన్స్.